ప్రేమిస్తున్న మా ప్రేమమయుడా, మీకు వందనాలు. దయగల తండ్రి, మీ స్తుతులు స్తోత్రాలు నాయన. మాట్లాడు దైవమా, యేసయ్య, ప్రార్థిస్తున్నాం. కలకత్తాలో ఉన్న young lady doctor తండ్రి, వైద్యశాస్త్రంలో దిట్ట అయ్యా, ఎంతో కష్టపడి చదువుకున్న నాయన, మీ స్తోత్రములు. ట్రైనీ డాక్టర్ తండ్రి, అయ్యా, మొగ్గగా ఉన్న ఆమెను తండ్రి మానవ మృగాలు తుంచేసిన నాయన, మీ స్తోత్రం ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి, మీ స్తోత్రం. మానవ మృగాలు మార్చండి నాయన. అయ్యా యేసు, శిక్షించమని మేము చెప్పం కానీ తీర్పు మీ చేతులు దేవా. ఒక ప్రాణఘోష, ఒక ఆత్మఘోష తండ్రి. అయ్యా, నడిమంత్రాన హఠాత్తుగా ఒక అన్యం పుణ్యం ఎరగని స్త్రీ తండ్రి, మీ స్తోత్రములు. ఎన్నో ఆశలు కోరికలు ఉంటాయి తనకు. తల్లిదండ్రులు కష్టపడి చదివించి యవ్వన ప్రాయంలో కామాంధులు తండ్రి, మీ స్తోత్రం, మానవ మృగాలు మింగేసినాయి నాయన. చిత్రవధ చేసి అయ్యో ఎంతో గోస పెట్టి తండ్రి, మీ స్తోత్రం. హల్లెలూయా. తన ప్రాణాన్ని అయ్యా గాల్లో కలిపేసినారు. హల్లెలూయా. ఎంతో మంది దిక్కు లేకుండా తండ్రి, వారి కాళ్ళుండి నడవలేరు వాళ్ళు స్త్రీలు, నోరుండి మాట్లాడలేరు, కళ్ళుండి చూడలేరు, చేతులుండి గుద్దలేరు, కొట్టలేరు అయ్యా. బలహీనమైన ఘటం స్త్రీ. హల్లెలూయా. 35 గంటలు పని చేసుకుంటూ వైద్య శాస్త్రంలో ఒక గొప్ప సాధింపు చేయాలని ఒక ఏం గురితో నడుస్తున్న ఆ లేడీ డాక్టర్ మేము జ్ఞాపకం చేస్తున్నాం నాయన. మేమేం చేయలేం తండ్రి. దయతో ఒక్కసారి కలకత్తా పట్టణం మీ చేతికి అప్పగిస్తున్నాం. అక్కడ నాయకులు అధికారులతో మాట్లాడి న్యాయం దయచేయండి తండ్రి. నీతి న్యాయం సింహాసనం ఆధారం నాయన. అమాయక ప్రజలు తండ్రి, మీ స్తోత్రం. హల్లెలూయా. యథార్థమైన హృదయం, కల్లా కపటం లేని హృదయాలు తండ్రి, మీ స్తోత్రం. హల్లెలూయా. స్త్రీమూర్తిని గౌరవించే దేశం నా దేశం తండ్రి, మీ స్తోత్రములు. స్త్రీని రెస్పెక్ట్ ఇవ్వడం అవసరం, ఆవశ్యకత తండ్రి, మీ స్తోత్రం ప్రభువా. స్త్రీ పురుషులు సమానమని, అయ్యో వారి చెల్లె, వారి అక్క, వాళ్ళ అవ్వ, వాళ్ళ అమ్మ ఎలానో మా చెల్లె మా అక్క కూడా అంతే అని అయ్యా ఆ భావన చూడ సహాయం చేయండి ఆయన. మానవ మృగాలు మార్చి మీ మానవతా దృక్పథంతో తండ్రి మీ స్తోత్రములు. కుటుంబాన్ని ఓదార్పు దయచేయండి. ఆ చనిపోయిన ఆ తల్లిని జ్ఞాపకం ప్రార్థన మహిమ పొందమని, అనేక సంఘటనలు అడండి రూపుమాపి అయ్యా మీ నీతి రాజ్యాన్ని మేము ప్రకటించిన కృప మహిమ పొందమని మా వంతుకు మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనకు జవాబు దయచేయమని ప్రార్థిస్తూ తండ్రి, శిక్ష పడే వాళ్ళు కఠినంగా శిక్షించిన కృప మహిమ పొందమని యేసు పరిశుద్ధానికి మా
దేవుని లోబడు, దేవుని భయపడు కృప మహిమ పొందమని మీ ప్రజలందరి క్షేమము కాపుదల ఇచ్చింది. అలాగే తండ్రి, మా చుట్టూరా అయ్యా అన్ని దేశాలు, అయ్యా అనేక దేశాలు తండ్రి, అందులో కొన్ని శత్రు దేశాలైనా యుద్ధ మేఘాలు అలుముకున్నాయి తండ్రి, మీ స్తోత్రములు. అయ్యా ఆ యుద్ధాన్ని, ఆ వార్‌ని ఆపమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, మీ స్తోత్రములు. మా యొక్క ప్రాణాలు ఎంతో మంది చచ్చిపోతున్నారు అయ్యా, దిక్కు లేకుండా పరుగో పరుగో పరిగెత్తున్నారు. దేశం మీద దేశం యుద్ధం జరుగుతుంది తండ్రి, మీ స్తోత్రములు. అయ్యా తుపాకులతోటి తండ్రి మీ స్తోత్రం, గన్నుతోటి కాల్చుకొని చంపుతున్నారు అయ్యా, మీ స్తోత్రం ప్రభువా. దయతో ఒక్కసారి రక్తపాతాన్ని ఆపండి తండ్రి. ప్రపంచమంతా శాంతి కోరుకు అయ్యా, శాంతి సమాధానం శుభోదయం మహిమ పొందమని మా ప్రేయర్ గ్రూప్ అందరికీ బ్లెస్ చేయండి.
రక్తం మడుగులో ఆ రక్తము గిలగిల కొట్టుకుంటుంది. నాకు న్యాయం చేయి, నాకు న్యాయం చేయి, నాకు న్యాయం చేయి అని అడుగుతుంది. ఆ రక్తం మొర పెడుతుంది కదా, దేవుడు వింటున్నాడు ఆ మొర.
హల్లెలూయా. మనం దేవుని వైపు నిలబడి ప్రార్థన చేద్దాం. దేవా, మనుషుల మూర్ఖత్వం మేము మార్చలేము, మనుషులను మేము మార్చలేము, వారి మూర్ఖత్వాన్ని, వారి కామక్రోధాన్ని మేము మార్చలేము, వారి దృష్టిని మరల్చలేము. కానీ నీవు మాత్రం మార్చగల దేవుడు. హఠాత్తుగా, హఠాత్తుగా. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. పరిశుద్ధుడా, మీకు వందనాలు ప్రభు, స్తోత్రం. అయ్యో, మూర్ఖులను కొంతమంది అడిగి నేను ప్రార్థన చేద్దామంటే ఆ రాష్ట్రం గురించి మాకెందుకు అంటున్నాను. ఎంత మొగరు, ఎంత బోధలో చూడండి, మనం పశువులా ప్రవర్తిస్తున్నారు మనుషులు. మానవత్వం కోల్పోతున్నారు. మానవత్వం పరిమళించాలి. మంచి మనసు కావాలి, ప్రేమించే మనసు, ప్రార్థించే మనసు. కుక్క కుక్కను ప్రేమిస్తుంది, జంతువు జంతువును, నక్క నక్కను ప్రేమిస్తుంది, పిల్లి పిల్లిని ప్రేమిస్తుంది. కానీ మనిషి మనిషిని ప్రేమించట్లేదు, హత్య చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రికి స్తోత్రములు. హల్లెలూయా. ప్రతి పదాన్ని అనుకుంటే దేవుడు ఆయన. అయ్యో, విచ్చలవిడిగా బహు భయంకరంగా గ్యాంగ్ రేప్ చేశాడని తెలిసింది. హల్లెలూయా. ఒక్క మనిషికి ఎన్ని కుక్కలు. హల్లెలూయా. ఒక్క ఆడపిల్లకు, ఒక అమాయక ఆడపిల్ల యథార్థంగా తను వైద్య వృత్తిలో నిమగ్నమై ఉండి డ్యూటీ ఆన్ డ్యూటీలోనే ఓ జీసస్ ఆ దురాశ, ఆ దుర్బుద్ధి, ఆ చెడ్డ తలంపు ఎందుకు నాశనమైందో నీ గుంత నువ్వే తవ్వుకుంటున్నావు. జాగ్రత్త. ఒక చెల్లి, అక్క, అమ్మ, ఆ పదానికి మీనింగ్ ఉంది. నేను అర్థం పర్థం లేకుండా పశువులాగా ప్రవర్తిస్తున్నారు మానవుడు. హల్లెలూయా. సులువ చిక్కులు పెట్టి ప్రతి పాపం నుంచి బయటపడాలని యవనస్తురాలు, యవనస్తులు, అవును, వృద్ధులను చూస్తున్నాం, పిల్లలు చూస్తున్నాం, రకరకాల మనుషులను చూస్తున్నాం మనం. కానీ అన్యం పుణ్యం ఆ స్త్రీ వైద్యశాస్త్రం రాత్రి పగలు బాగా అన్నం తినని చదువుకుందామె. తన తల్లిదండ్రులు కష్టపడి చదివించారు, ఒక పెద్ద ఉద్దేశం కలిగి ఉంటుంది ఆమె. పోలీసులు అయితే ఎన్కౌంటర్ చేస్తారు, ప్రాణం తీస్తారు. కానీ డాక్టర్ ప్రాణం పోస్తాడు. ప్రాణం పోసే డాక్టర్ని చంపడం అంటే మాట కాదు కదా, అది బహు భయంకరం.
మార్చమని ప్రార్థిస్తూ తండ్రి, ప్రతి ఒక్కరిని మీ చేతికి అప్పగిస్తూ మమ్మల్ని తగ్గించేస్తూ ఈ చిన్ని ప్రార్థన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ అనుకున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.